అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. తొలి ఏకాదశి. తొలి ఏకాదశి రోజున ఉపవాసాలుంటుంటారు, పూజలు చేస్తుంటారు. అలా ఉపవాస వ్రతంతో పాటు ఏకాదశి కథను వినడం వలన లేకపోతే చదవడం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తుంది. తొలి ఏకాదశి గురించి పురాణాల్లో చాలా రకాలుగా ప్రస్తావనలున్నాయి. యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగాడు, కేశవ, ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? ఆ పేరు ఎందుకు వచ్చింది? ఆ రోజున ఏ దేవుణ్ణి ఆరాధించాలి? ఆ రోజు వ్రతం ఎలా జరుపుకోవాలి? ఎటువంటి నియమాలు పాటించాలి అని అడగగానే దానికి శ్రీకృష్ణుడు ఇలా సమాధానం ఇచ్చాడు. ఓ రాజా, ఒకసారి నారద మునీంద్రుడు తన తండ్రి అయిన బ్రహ్మను ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఈ విధంగా సమాధానమిచ్చాడు. అదేంటో వివరిస్తాను విను. ఇదే ప్రశ్న అడిగినప్పుడు ఆయన ఇలా చెప్పాడు, నారదా, ఈ లోకంలో శ్రీహరికి నీకంటే గొప్ప భక్తుడెవరూ లేరు. అలాగే శ్రీహరిని ఆరాధించడానికి ఏకాదశిన మించిన రోజు కూడా లేదు. ఏకాదశి వ్రతాన్ని భక్తితో శ్రద్ధతో ఆచరించిన వారి అన్ని పాపములు తొలగిపోతాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. దీనికి సంబంధించిన కథ ఒకటి ఉంది. ఇది వినినంతనే ఏకాదశి వ్రత పుణ్యఫలం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు చెప్పాడు. పూర్వం సూర్యవంశంలో మాంధాత అనే చక్రవర్తి ఉండేవాడు. అతను ఎప్పుడూ నీతిమంతుడై మెలిగేవాడు. ఆ రాజు తన కుటుంబాన్ని, ప్రజలను జాగ్రత్తగా చూసుకునేవాడు. నిరంతరం యజ్ఞయాగాదాలు చేసేవారు. ధర్మము తప్పనివాడై మెలిగేవాడు. అతని రాజ్యము మరియు ప్రజలు ఎప్పుడూ సుభిక్షంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకునేవాడు. అలాగే ఆ రాజు పరిపాలనలో అక్కడ ప్రజలందరూ ఆరోగ్యంగా సుసంపన్నంగా ఉండేవాళ్ళు. కొంతకాలం గడిచిన పిమ్మట అతని రాజ్యంలో వరుసగా 3 సంవత్సరాల పాటు కరువు ఏర్పడింది. చక్రవర్తికి ఎక్కడ ధర్మం తప్పామో, పాపం ఎక్కడ జరిగిందో అర్థం కాలేదు. పశువులకు గ్రాసం, మనుషులకు ఆహారము అవన్నీ కరువయ్యాయి. అటువంటి పరిస్థితుల్లో సాంప్రదాయాలు పాటించడం, యజ్ఞయాగాదాలు చేయడం కూడా చాలా కష్టంగా మారిపోయింది. దానితో రాజ్యంలోని వారందరూ ఆ రాజు వద్దకు వచ్చి ఇలా విన్నవించుకున్నారు. మీరు ఎప్పుడూ మా సంక్షేమానికై పాటుపడ్డారు కాబట్టి ఈ కష్ట సమయంలో కూడా మేము మీ సహాయాన్ని అర్థిస్తున్నాము. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ప్రతి పనికి నీటి అవసరం ఉంటుంది. మీరు ఎలాగైనా మేఘాలు వర్షించేలా చేసి మమ్మల్ని ఈ కష్టం నుండి కాపాడి గట్టెక్కించాలి. మేము ఎప్పటిలాగా శాంతి సౌభాగ్యాలతో జీవించాలా చెయ్యండి, వరమివ్వండి అని వేడుకున్నారు.
దానికి చక్రవర్తి, నిజాయితీగా నేను మీ బాధను అర్థం చేసుకున్నాను. నేను గతంలో కానీ వర్తమానంలో కానీ నాకు తెలిసి ఎటువంటి పాపం చేయలేదని ఘంటాపథంగా చెప్పగలను. అయినప్పటికీ నేను మీ మేలు కోసం ఈ పరిస్థితిని అధిగమించడానికి ప్రయత్నిస్తాను అని తెలిపాడు. ఆ తర్వాత తన చక్రవర్తి తన సైన్యాన్ని సమావేశపరిచి ఈ సమస్యను అధిగమించేది ఎలా అని మాట్లాడుకున్నారు. ఈ వచ్చిన సమస్యను అధిగమింప చేయగల తపస్సంపన్నులు ఎవరైనా లభిస్తారేమో అని వెతకమని సూచించాడు. తాను కూడా అక్కడా ఇక్కడా వెతుకుతూ బయలుదేరాడు. ఆశ్రమాలలో ఉన్న ఋషులను మునులను అడిగి కేవలం రెండవ బ్రహ్మ వంటి అంగీర ముని మాత్రమే తమ సమస్యను పరిష్కరించగలడని. అప్పుడు మాంధాత అంగీరముని ఆశ్రమానికి చేరుకొని పద్మముల వంటి ఆయన పాదముల వద్ద కూర్చొని ఆయనను ప్రార్థించాడు. అప్పుడు అంగీరముని ఆయన ప్రార్థనకు సంతోషించి, ఈ అరణ్యంలోకి కష్టతర ప్రయాణం చేస్తూ ఎందుకు రావాల్సి వచ్చిందో అని అడిగాడు. దానికి రాజు ఇలా చెప్పాడు, ఓ మునీంద్ర, నేను వేదాలలో తెలిపిన ప్రకారమే నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. కానీ ప్రస్తుతం మా రాజ్యంలో కరువు వచ్చింది. ఆ కరువు కారణం నాకు తెలియదు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో తెలియడం లేదు. ఈ సమస్యను పరిష్కరించడానికి నేను మీ సహాయం కోరి వచ్చాను. దయచేసి నా ప్రజలు ఈ బాధల నుండి ఉపశమనం పొందడానికి ఏదైనా సహాయం చేయండి అని అభ్యర్థించాడు. అప్పుడు అంగీరముని రాజుతో ఇలా అన్నాడు, ఓ మహారాజా, ఇప్పుడు సత్యయుగము, అంటే ధర్మము నాలుగు పాదాలతో నడిచే కాలము. ఇప్పుడు అందరూ తమ తమ బాధ్యతలను సక్రమంగా నెరవేర్చాలి. మీ రాజ్యంలో కూడా అలాగే నెరవేరుస్తూ వస్తున్నారు. కానీ నీ రాజ్యంలో ఒక శూద్రుడు ధర్మ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నాడు, ఆచారాలను పాటించడం లేదు. మీరు అతనికి మరణదండన విధిస్తే ఈ పాపం తొలగి మళ్ళీ మీ రాజ్యం సుభిక్షమవుతుందని చెప్పారు. మునివర్యులు అలా చెప్పగానే దానికి రాజు ఇలా చెప్తారు, నేను ఎవరికి హాని తలపెట్టను. అతన్ని అంత కఠినంగా ఎలా శిక్షించగలుగుతాను? దయచేసి దీనికి ఏదైనా ఆధ్యాత్మిక పరిష్కారం చూపవలసిందిగా కోరాడు. దానికి అంగీరముని, రాజా, మీరు మీ రాజ్యంలోని ప్రజలందరూ ఆషాఢ శుక్ల పక్ష సమయంలో ఏకాదశి ఉపవాసం చేయండి. ఈ పవిత్ర దినానికి పద్మ ఏకాదశి అని పేరు కూడా ఉంది. దాని ప్రభావం వలన అపారమైన వర్షాలు కురిసి మీ రాజ్యము ఎప్పటి వలె సుభిక్షమవుతుంది అని తెలిపాడు. దానికి రాజు ఆ మునికి కృతజ్ఞతలు తెలిపి రాజ్యానికి తిరిగి వచ్చాడు. తన రాజ్యంలో ఉన్న ప్రజలందరినీ సమావేశపరిచి ఆషాఢ శుక్ల ఏకాదశి రోజున ఉపవాసము ఉండాలని, ఖచ్చితంగా పాటించాలని ఆదేశించాడు. ఆ రోజు అందరూ ఉపవాసాలుండి వ్రత కథ విని దాని తర్వాత జాగరణ చేసి పూజలు చేసిన తర్వాత వర్షాలు సమృద్ధిగా పండి రాజ్యం ఎప్పటి వలనే సుసంపన్నమైనది అని శ్రీకృష్ణుడు ఈ కథను ముగించాడు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.